రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు వాసు. సో మిరప తోటల్లో ఇప్పుడు ఎక్కువగా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే వేరుకులుడు, బూజుకులుడు ఈ ఎక్కువగా వస్తుంది. బాగా ఎక్కువగా ఈ వర్షాలకి నీళ్ళలో ఆగిపోయి ఆగిపోయి వేరు ఒకటి వేరు కూడా పోయిన పరిస్థితి వచ్చింది. సో ఆ పరిస్థితి నుంచి కానీ ఈ కాండం దగ్గర బూజు తెగులు తెల్లగా వచ్చేసి మొక్క వడబడిపోయి చనిపోతా ఉంది. దీనికి కానీ రెండింటికి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే తక్షణం మనకి ఆగిపోద్ది అని చెప్పి అనుకుంటే, మీరు బ్లాక్ బస్టర్ని ఎకరానికి ఒక లీటర్ చొప్పున ముప్పై రోజుల నుంచి నలభై రోజుల తోటలలో అయితే మీరు ఎకరానికి లీటర్ చొప్పున బ్లాక్ బస్టర్ తీసుకొని దాంట్లో ప్లాంటోమైసిన్ ఒక వంద గ్రాములు, బ్లూ కాపర్ని ఒక పావు కేజీ పైన ఒక అర కేజీ వరకు కలుపుకొని మీరు మొక్కకి మొక్కకి మొక్కల పాదుల్లో పడే విధంగా ఇట్లా చల్లుకుంటూ వెళ్ళిపోండి. ఇసుకలో కలిపేయండి, లేదంటే యూరియాలో కలుపుకోండి, లేదంటే ఏదైనా కాంప్లెక్స్లు వేసినప్పుడు వాటిలోనే కలుపుకోండి, ఏదైనా చేయండి. తక్షణమే మనకు ఉరకెత్తిన మొక్క అయినా కానీ, లేదంటే వడబడిపోతున్న మొక్కలైనా కానీ, లేదంటే ఒక మొక్క నుంచి వేరే మొక్కకు పోకుండా ఈ వేరుకులుడు కాపాడుకోవాలంటే blockbuster, Plantomycin, blue copper ఈ మూడు combination ever green next level పనిచేస్తుంది.